మా దగ్గరనైతే దేవురుపుల కొడకల్ల వాళ్ళకు గోరవేది పరిస్థితున్నది గమ్యం కాన్షియస్గా వ్యక్తి ఉన్నది గంపులు కాన్షియస్ గా ఉన్నది గోరవెల్ పరిస్థితి ఉన్నది ఇమ్మీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లో పట మోటార్లు చాలా ఆనయ్యి ఉన్నాయి ట్రయల్ రన్ కూడా చేశారు నేను చూశాను అక్కడనే ఇంజనీర్లు ట్రయల్ ట్రయల్ రన్ చేశారు వాటర్ పోసుకున్నారు మరి ఇంకా కావాలని అప్పులు ట్వంటీ ఫోర్ అవర్స్లో నీళ్ళు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు నిరసన పెద్ద ఆగమాగం చేసి ఏర్పాటిస్తాం రైతులందరూ కూడా ఏకంగా వచ్చిందని విజ్ఞప్తిస్తున్నా దేవన్నపేట హౌస్ మూడు మోటార్లు అయ్యాయి మూడు మోటార్లు కథంగా దేవాదల నీళ్ళు వచ్చేవి సరి రీతిలో ఆ రోజు ఒక ప్లాన్ ప్రకారం జిల్లాలో కానీ ఇటు వందనపేట ఏరియా కానీ ఇటు పక్కా ఏరియా కానీ మొత్తం కూడా తుల్లు ఇవ్వటం జరిగింది కానీ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ సాగు వస్తాయి ఇంకా సరైన రీతిలో నీళ్లు కొంత అందలేకపోతున్నాయి అనే ఉద్దేశంతో పదకొండు నుంచి పద్నాలుగు వందల కోట్లు కేసీఆర్ గారికి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసి యువర్ణపేట దగ్గర మూడు పంపజులు కట్టడం వల్ల அது பூர்த்திக்கு புல்லு வாட்டர் புல்லு வாட்டர் வச்சு கட்டு பிரத தயார்